మబ్బులు ఊరించే వర్షం కురవలేదు. ఎటు చూసిన వాతావరణంలో భిన్నమైన మార్పులు కనిపిస్తున్నాయి. మధ్యాహ్నం వరకు ఎండ బీభత్సంగా కాయడంతో పాటు సాయంత్రం వేళ ఒకసారిగా ఈదురుగాలులు వీస్తుండడంతో పాటు వాతావరణం మారింది. అయినప్పటికీ ఊరించిన మబ్బులు కురవకుండానే పోయింది. ఎటు చూస్తున్న రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రస్తుతం వర్షాలు, ఋతుపవనాలు వచ్చినప్పటికీ వర్షాలు సరిగా కురవకపోవడంతో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ముఖ్యంగా పశువులకు పశుగ్రాసం కొరత అధికమవుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ ఏడాది వర్షాలు ముమ్మరంగా కురుస్తాయని అధికారులు చెప్తున్నప్పటికీ వర్షాలు మాత్రం అడపదడపనే పడుతున్నాయి. రైతులందరూ ఇప్పటికే వ్యవసాయం పనిలో ముమ్మరంగా బిజీ బిజీగా ఉంటున్నారు. అయినప్పటికీ వరుణుడు కరుణ కోసం ఎదురు చూస్తున్నారు. వాతావరణంలోని మార్పులు భిన్నంగా ఉండడంతో ఆస్వాదించాల్సిన పరిస్థితి నెలకొంటుంది.